రేపు జగన్ ఇరవై ఎనిమిదిన ఏదైతే ప్రాయశ్చిత్త దీక్ష తిరుమలకు సంబంధించిన అంశంపై ఆయన యొక్క వ్యూహం ఏంటి? ఒక విధంగా కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడానికి వెళ్తున్నారా, ఆయన ఏ ఆలోచనలతో వెళ్తున్నారా అన్నది ప్రశ్న అండి. అజిత్ గారు.
ఎస్ రాజు, అంటే ఇప్పటి వరకు కూడా మొత్తం అంటే ఈ జరుగుతున్న వ్యవహారం మొత్తం లడ్డూకి సంబంధించి కానీ లేదా తిరుమల అపవిత్రతకి సంబంధించి కానీ దేశవ్యాప్తంగా కూడా శ్రీ అందులో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తులకి సంబంధించి వాళ్ళ మనోభావాలు, ఒక భక్తులంటే భక్తులేం సపరేట్గా ఉండరు, దాదాపు అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు అందరూ కూడా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఖచ్చితంగా దర్శించుకుంటారు, ఖచ్చితంగా వస్తారు. విదేశాల నుంచి వచ్చిన వాళ్ళైనా ఎవరైనా సరే ముందు తిరుపతి వెళ్ళొద్దాము, ప్రతి దానికి మన అందులో మన జీవితాల్లో ప్రతి సందర్భంలో కూడా తిరుపతి అని అనేది ఒక భాగంగా ముడిపడి ఉంటుంది ప్రతి సందర్భానికి సంబంధించి. అలాంటి అందరి మనోభావాలు దెబ్బతిన్న వేళ దాదాపు ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం చేసిన అనేక కార్యక్రమాలు, లడ్డుతో పాటు మిగిలిన అంశాలు కూడా ఉద్దేశపూర్వకంగానే తిరుమల పవిత్రత మీద ఒక కుట్ర జరిగింది అని అందరూ భావిస్తున్న సమయంలో ఎవరి ఎవరి హయాంలో అయితే ఈ కుట్ర జరిగిందో, ఎవరి ప్రోద్బలంతో అయితే ఈ కుట్ర జరిగిందో అన్న అనుమానాలు అందరికీ కూడా ఉన్న సమయంలో సరిగ్గా వాళ్లే తిరుమల కాలినడకన పైకి వెళ్ళడం అనేది ఖచ్చితంగా భక్తుల మనోభావాలు కాదు, శాంతి భద్రతలకి కూడా విఘాతం కలిగించే ఒక కుట్ర జరుగుతోంది అని అనేది కనిపిస్తోంది. అందులో కూడా మనం జనరల్గా ఎక్కడైనా సరే ఏ డెమోక్రటిక్ కంట్రీలోనైనా ఎక్కడైనా ఆయా ప్రార్థనా మందిరానికి సంబంధించి ఆ ప్రార్థనా మందిరంలో కొన్ని నిబంధనలు ఉంటాయి. ఎవరైనా సరే ఆ నిబంధనల్ని ఖచ్చితంగా పాటిస్తారు. అది ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా ఆ ప్రార్థనా మందిరానికి వెళ్ళినప్పుడు ఆ నిబంధనలు పాటిస్తారు. ముఖ్యంగా హైందవ దేవాలయాల్లో కానీ ఎక్కడైనా సరే చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు, కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి, లేదంటే దర్గాలు లాంటి చోట్లకి వెళ్ళినప్పుడు మనం తల తల కవర్ చేసుకోవాలి, ఇలాంటివి ఉంటాయి. అవి అందరూ కూడా ఏ మతం వాళ్ళు వెళ్ళినా ఎవరైనా దేశాధినేతలైనా ఎవరు వెళ్ళినా అవి పాటిస్తారు. కానీ తిరుమలలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈవెన్ రెండు వేల తొమ్మిదిలో ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారి కుమారుడి హోదాలో వెళ్ళినప్పటి నుంచి కూడా ఆ రోజు అడిగినా సరే రిజిస్టర్లో సంతకం చేయలేదు. అన్యమత వాళ్ళకు సంబంధించి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా అది రిజిస్టర్లో సంతకం చెయ్యాలి, కానీ చెయ్యలేదు. ఇది బ్రిటిషర్స్ టైం నుంచి కూడా ఉన్న నిబంధన. అప్పట్లో వచ్చిన అబ్దుల్ కలాం కానీ ఈవెన్ సోనియా గాంధీ కానీ వీళ్ళందరూ చేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. ఆ తర్వాత ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఏనాడు చేయలేదు. ఇప్పుడు ఆ రిజిస్టర్లో సంతకం చేసి తిరుమల నిబంధనల్ని గౌరవిస్తారా? ఆ తర్వాత మొన్ననే భూమన కరుణాకర్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి, ఎందుకంటే తిరుమల కొండ మీద రాజకీయాలకు సంబంధించిన అంశాలు విరుద్ధ అక్కడ నిషిద్ధం. తిరుమల కొండ మీద రాజకీయాలకు సంబంధించిన సవాళ్ళు కానీ కామెంట్స్ కానీ ఇవన్నీ నిషిద్ధం. గతంలో రోజా మీద కూడా దీనికి సంబంధించి చాలా వచ్చినాయి, విమర్శలు వచ్చినాయి. ఎక్కడా కూడా తిరుమల కొండ మీద రాజకీయాలు మాట్లాడకూడదు. అలాంటిది కింద నుంచి ఒక రాజకీయ పోరాటం అని చెప్పి తనే చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారే తిరుమల కొండకు సంబంధించి వెంకటేశ్వర స్వామిని రాజకీయ ప్రచారానికి వాడుకున్నారు, మొత్తం రాజకీయం చేశారు అని అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద కానీ లేదా పవన్ కళ్యాణ్ గారి మీద కానీ ఇలా విమర్శలు చేస్తూ తనే మళ్ళీ ఒక రాజకీయ పోరాటం అని చెప్పి దాన్ని తీసుకువచ్చి, ఎందుకంటే ఇంతకుముందే పయ్యావుల కేశవ్ గారు అన్నారు, మీకు అది రాజకీయ ఒక పొలిటికల్ స్టంటు, మాకు అది సెంటిమెంట్ కానీ మీకు అది పొలిటికల్ కమిట్మెంటు అని అని చెప్పి కే పయ్యావుల కేశవ్ గారు అన్నారు. అంటే తన పొలిటికల్ స్టంట్ కోసమో తన రాజకీయ పోరాటం కోసం, రాజకీయ పోరాటం అయినప్పుడు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వెంకటేశ్వర స్వామి బొమ్మ పెట్టుకొని అక్కడేదన్నా చెయ్యొచ్చు, ఒక పూజ చేయొచ్చు, లేదా ఫ్యామిలీ మొత్తం కూడా కుటుంబం మొత్తం కూడా అక్కడే ఏదన్నా ఒక కార్యక్రమంలో పాల్గొని సామూహికంగా లేదా పార్టీ కార్యక్రమంలో చేయొచ్చు. కానీ తిరుమల కొండ మీదకి నడిచి వెళ్ళడం అనేది ఇప్పటికే భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్న ఈ సమయంలో కొండ మీదకి నడిచి వెళ్ళడం, అందులో జగన్మోహన్ రెడ్డి గారు పోనీ నడిచి వెళ్ళేప్పుడు నేను ఈ స్వామి మీద నాకు నమ్మకం ఉంది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు వెంకటేశ్వర స్వామి మొదటి నుంచి కూడా నేను భక్తుడిని అని అని చెప్పి ఖచ్చితంగా ఆయన చూసుకుంటారు అని. అలా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ప్రకటించి అక్కడికి వెళ్ళి పూజ చేస్తారా? నేను తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తుడిని, ఈ స్వామివారి ప్రతిష్టను కానీ విశిష్టతను కానీ దెబ్బతీసే అంశాలకి నేను తీవ్రంగా మనస్తాపం చెందాను కాబట్టి నేను కొండ మీదకి వెళ్ళి పూజలు నిర్వహించుకుంటాను అని జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ప్రకటించి వెళ్ళగలరా? ఇది ఇక్కడ ప్రశ్న. ప్రకటించినప్పుడు ఒక అన్య మనస్తు మతస్థుడిగా అక్కడికి వెళ్తే మనం ఖచ్చితంగా లౌకిక వాదంలోని పూర్తిగా మనం లౌకిక వాదాన్ని గౌరవిద్దాము. అదేవిధంగా రాజ్యాంగం ప్రకారం ఏ మతానికి సంబంధించి వాళ్ళ బిలీఫ్స్ అంటే ఆచరించే హక్కు ప్రతి ఒక్కళ్ళకి ఉంది, కానీ ఇతర మతాల్ని కించపరిచే హక్కు అయితే ఎవరికీ లేదు.
ఓకే అండి.
ఇలాంటి సమయంలో ఖచ్చితంగా నేను స్వామివారి మీద సంపూర్ణ విశ్వాసం ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి నేను పూజ చేస్తాను అని అని చెప్పి తాను నడుచుకుంటా లేదా దండం పెట్టుకుంటానో మొక్కుకుంటానో ఒక ప్రకటన చేసి, అదేవిధంగా జనరల్గా రాజుగారు మామూలుగా జనరల్గా ప్రతి దానికి కూడా హిందూ మతంలో హిందూ మతంలో రకరకాల దేవుళ్ళు ఉంటారు కాబట్టి ప్రతి దేవుడికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. అందులో వెంకటేశ్వర స్వామిని కళ్యాణకారకుడు అని అంటారు. అదే శివుడు అంటే సరే అభిషేక ప్రియుడు, ఇలా రకరకాలుగా ఉంటాయి. అలాంటి కళ్యాణకారకుడైన వెంకటేశ్వర స్వామి దగ్గరికి సతీ సమేతంగా, కుటుంబ సమేతంగా లేదా సతీ సమేతంగా అక్కడికి వెళ్ళి స్వామివారి ముందు ఆయనకి పవిత్రతకి భంగం వాటిల్లింది, మీ పవిత్రత కాపాడాలి స్వామి అని అని చెప్పేమన్నా పూజ చేస్తారా? ఇక్కడ ఇవన్నీ కూడా వస్తున్నాయి ప్రశ్నలు. వీటన్నిటికీ సమాధానం చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తారా అని అనేది ఇప్పుడు చర్చ జరుగుతోంది రాజు.
యా Vamsi గారు.
ఓకే అండి.